బిడ్డలారా ఒక్కసారి చూడండి. ఓ దైవజనునిగా, దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, ఏం కోల్పోయి ఈరోజు మందిరానికి వచ్చావు? కుటుంబంలో ఏం కోల్పోయావు? ఆరోగ్యం కోల్పోయావా? పర్వాలా. పేరు ప్రతిష్టలు కోల్పోయావా? చక్కటి ఉద్యోగం కోల్పోయావా? మంచి ఆర్థిక స్థితిగతులు కోల్పోయావా? ఒకప్పుడు మా కుటుంబం ఎంత బాగుండేదోనండి, ఎంత సంతోషంగా బ్రతికేవాళ్ళమోనండి, ఒకప్పుడు ఎంత సంతోషమో, ఇప్పుడు గుండెల నిండా దుఃఖం, పుట్టెడు దుఃఖం పెట్టుకొని వచ్చానండి. పర్వాలా, గుండెల నిండా పుట్టెడు దుఃఖం ఉన్న ఈ స్థితిలో కూడా దేవుని స్తుతించటం ప్రారంభించు. ఈ స్థితిలో కూడా హృదయమార ప్రభువుని ఆరాధించడం ప్రారంభించు. నీ స్తుతి కేకలు విని యేసు నామం పేరిట నీ స్తుతి ద్వారా స్థితిని దేవుడు మార్చునుగాక. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఒక సేవకుణ్ణి దేవుడు వాడుకునేటప్పుడు ఇతడు శ్రమల్లో నిలవబడతాడా లేదా? కష్టాల మధ్యలో నిలవబడతాడా లేదా? కష్టాలకు కదిలిపోతాడా? కష్టాల మధ్యలో స్థిరంగా నిలవబడే వ్యక్తి దేవుడు పరీక్షిస్తాడు, సాతాను శోధిస్తాడు. మీరు ఎరుగుదురు కదా, క్రొత్త నిబంధనలో బలమైన పనిముట్టుగా వాడబడిన దైవజనుడు అపోస్తుడైన పౌలు వారు. అడుగు పెడితే అడుగు పెడితే తనతో పాటు కలిసి ఎవరు అడుగుపెట్టినా అడుగుపెట్టిన ప్రాంతాల్లో ప్రజలంతా ఏమన్నారో తెలుసా? భూలోకమును తల్లకిందులు చేయువారు ఎక్కడికి కూడా వచ్చి ఉన్నారు. భూలోకాన్ని తలకిందులు చేసే ఒక ఆయుధంగా దేవుడు మార్చుకున్నాడు. ఆయుధంగా మార్చుకుంటూనే తన జీవితంలో ఏం జరిగిందో ఒకసారి చూడండి. అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యాలు చూడండి ఒకసారి, తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం నాతో కలిసి, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలీల ఎదుటను నా నామమును భరించుటకు, కొంచెం పెద్దగా చెప్పాలి, నా నామమును భరించుటకు, ఇంకోసారి, నా నామమును భరించుటకు, నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. నెక్స్ట్, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవించవలెనో.
నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. ఏమన్నాడు ఏమన్నాడు అననీయతో? నా నామము నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను అతనికి చూపిస్తా. పౌలుకు చూపించాడు. పౌలా, నా సాధనను, నా పనిముట్టును నీ ద్వారా రాజ్యాలు కదిలిస్తా. నిన్ను ఒక పనిముట్టుగా నేను వాడుకుంటా, నా సాధనంగా వాడుకుంటా. అట్ that same time నా సాధనంగా వాడుకోవాలంటే నీకు ఎన్ని శ్రమలు వస్తాయో. కరువు వస్తుంది, ఖడ్గం వస్తుంది, ఉపద్రవం వస్తుంది, వస్త్రహీనత వస్తుంది, ఆకలి దప్పులు వస్తాయి, దిగంబరిగా బ్రతికే పరిస్థితి వస్తుంది. నా కొరకు నీ శ్రమలు అనుభవిస్తావా? తమ్ముళ్ళారా చూడండి, నా కొరకు నీ శ్రమలు అనుభవిస్తావా? కొరడాలతో కొడతారు, బెత్తంతో కొడతారు, దొంగల చేతిలో పడతావు, మోసకారుల చేతిలో పడతావు, కొన్ని నష్టపోవాల్సి వస్తుంది, ఒంటి మీద బట్ట లేకుండా దిగంబరిగా కూర్చోవాల్సి వస్తుంది. నా కొరకు కూర్చుంటావా? అనుభవించబోయే ప్రతి శ్రమ చూపిస్తే అన్నాడు. కరువైనా ఖడ్గమైన, వస్త్రహీనతైనా ఉపద్రవమైన, ఉన్నవైనా రాబోవునవైనా యేసు ప్రేమ నుండి ఏది నన్ను ఎడబాపలేదని ఒక బంగారంలాగా శోధనల మధ్యలో దేవుని కొరకు నిలవబడ్డాడు. శోధనల మధ్యలో నిలవబడిన బంగారంతో ప్రపంచాన్ని దేవుడు తలకిందులు చేశాడు. తమ్ముడు, నా వైపు చూడు. నీ జీవితంలో కూడా ప్రభు నమ్ముకున్నావు నిజమే. ఉద్యోగ స్థలంలో, కుటుంబంలో, వ్యాపారంలో రకరకాల శోధనలు వస్తాయి. ఒక మాట చెప్పమంటారా? ఎంత శోధించబడతావో, ఎంత శ్రమలు అనుభవిస్తావో అంత మహిమ పొందటానికి దేవుడు కృప చూపిస్తాడు. నీ జీవితంలో ఇంతే శ్రమ వచ్చిందా, నీకు కలిగే మహిమ ఇంతే. తమ్ముడు, ఆ ఫోటో చూపించు. పాప్కార్న్. నీ జీవితంలో చూడండి ఆ ఫోటో. మొక్కజొన్న కండే ఐదు రూపాయలు, నిప్పుల మీద కాల్చబడిన కండె పది రూపాయలు, పెనం మీద ఏపిన పాప్కార్న్ ఏం అటు చూస్తున్నారు? యాభై రూపాయలు. ఐదు రూపాయలతో కాస్త ఎక్కడికి పోయింది? అరే ఐదు రూపాయలు ఎంత, దాని బతికంత అని అంటారే. కాల్చక మునుపు దాని ఖరీదు ఐదు రూపాయలే. కొంచెం నిప్పుల మీద పై పైన కాల్చారా, కాల్చబడిన దాని ఖరీదు పది రూపాయలేదు. ఏ నిప్పుల మీద కాదు, మొత్తం టోటల్ ఫ్రై పెనం మీద, నలుదిక్కుల పెనం మీద కాల్చాలని పెనం మీద కాలిస్తే ఆ ఐదు రూపాయల మొక్కజొన్న కండే యాభై రూపాయల ఖరీదైందిగా మారిపోయింది.
మీలో ఎక్కువగా ఎవరైనా శ్రమపరచబడుతున్నారా? దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, రాగల కాలంలో మీరే దేవుని మహిమను మరెక్కువగా పొందుకోబోతున్నారు. ఎంత అవమానపరచబడ్డావో ఆ అవమానం, నిందంత రాగల కాలములో ఆ నిందను దయగల దేవుడు, ఎస్, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఆ ఘనహీనతను, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న నీ నిందను రాగల కాలములో రెట్టింపు ఘనతగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. ఎంత కాల్చబడతావో, ఎంత శ్రమ పెట్టబడతావో, ఎంత ఇబ్బంది పెట్టబడతావో, ఎంత నలగొట్టబడతావో, ఎంత శోధించబడతావో, ఎంత పరీక్షించబడతావో, ఎన్ని శ్రమలు నీ బ్రతుకులో ఎదురవుతాయో ఆ శ్రమలన్నీ రేపటి దినాన నా దేవుడు మహిమగా మారుస్తాడు. అందుకని ఏం చేయాలి? శ్రమల్లో నుంచి పారిపోకూడదు, కష్టంలో నుంచి పారిపోకూడదు. ఉదయం ఫస్ట్ సెషన్లో చెప్పాను, ఎంత కష్టం వచ్చినా భరించే శక్తి దయచేయవా యేసయ్యా, ఓర్చుకునే శక్తి దయచేయవా యేసయ్యా, ఈ శ్రమల్లో నుంచి పారిపోకుండా నిలవబడే కృప దయచేయవా యేసయ్యా అని అంటే, నీవు అనుభవించే శ్రమ ఎంత భయంకరమైనదైనా దాన్ని సహించే శక్తి కూడా నా ప్రభు నీకు దయచేయటం ప్రారంభిస్తాడు. తమ్ముడు నమ్మేరి మాట? ఆమె. నెంబర్ వన్, శ్రమల ద్వారా సాతాను శోధిస్తాడు. రెండవ శోధన ఏంటో తెలుసా? పాపం ద్వారా శోధిస్తాడు. పాపం చేసే వ్యక్తులను, నీ చేత పాపం చేయించే వ్యక్తులను నీ దగ్గరికి రాకుండా దేవుడు ఆపడు. దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. యోసేపు దగ్గరికి పోతీఫరు భార్య నడుచుకుంటా వచ్చింది. నేనంట నడుచుకుంటా వచ్చేటప్పుడు దేవుడు మధ్యలోకి వెళ్ళి లాఠీ కర్ర తీసుకుని, ఏయ్ స్టాప్ there, ఆగక్కడా, యోసేపును ముట్టుకోవటానికి లేదు, ఏంటే యోసేపు దగ్గరికి వెళ్తావా, ఆగక్కడ అని దేవుడు ఆపొచ్చు కదా. ఆపినడితే బాగుండేదిగా, బాగుండేదా? ఇంకా ఆయన ఆపితే నువ్వు చేసేది ఏమంతమ్ముడా? ఆ కొంతమంది ఏంటో తెలుసా, వీడు దుర్మార్గంలో పడి పాపంలో పడి దేవుడు పలుమార్లు మాట్లాడినా, ఒరే తప్పురాని గతంలో దేవుడు హెచ్చరించినా చేయకూడని తప్పు చేసి ఏమంటాడు తెలుసా? దేవుడు నన్ను కాపాడలా, ఆ పాపంలో పడకుండా దేవుడు నన్ను తప్పించలా, ఆ దేవుడు అడ్డుగా వచ్చి నిలవ దేవుడు నిలవబడ్డావు. పరీక్షకు దేవుడిని అప్పగిస్తాడు. క్రైస్తవ జనమా, నా వైపు చూడండి. నీ మీద దేవునికున్న ప్రణాళికలు మామూలు ప్రణాళికలు కదా. గత శనివారం మీరు విన్నారు కదా, నీ పితరుల వంశంలో, నీ తండ్రి వంశంలో, నీ తల్లి వంశంలో ఎవరిని దీవించనంతగా నిన్ను దీవించాలని దేవుడు కోరుకున్నాడు.
నిలవబడు, దేవుని సన్నిధిలో నిలవబడు. నా హృదయపు లోతులో నుంచి చెప్తున్నాను, నా హృదయపు లోతులోంచి చెప్తున్నాను, నిన్ను కన్న తల్లి వంశంలో, నిన్ను కన్న తండ్రి వంశంలో, నీ పూర్వపు చరిత్రలో ఎవ్వరిని నిలవబెట్టనంతగా నిన్ను నిలవబెట్టాలని దేవుడు కోరుకున్నాడు. నీ పిల్లలను దేవుడు నిలవబెట్టాలని కోరుకున్నాడు. నీ మీద దేవునికున్న ప్రణాళిక ఎంత గొప్పగా ఉందో నీకెదురయ్యే శోధనలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కుమారులు దేవునికి గొప్ప ప్రణాళిక ఎవరి మీద ఉంది? యోసేపు మీదే ఉంది. విచిత్రం తెలుసా, గొప్ప శోధనలు ఎదుర్కొంది కూడా యోసేపే, గొప్ప శ్రమలు అనుభవించింది కూడా యోసేపే. యోసేపు మీద దేవుని కొన్న ప్రణాళిక నెరవేర్చబడకుండా ఉండటానికి సైతానుగాడు పోతీఫర్ రూపంలో యోసేపు దగ్గరికి వచ్చాడు. తమ్ముడు నా వైపు చూడు. పోతీఫర్ భార్య దగ్గరికి యోసేపు వెళ్ళలా. ఆ పోతీఫర్ భార్య యోసేపు దగ్గరికి నడుచుకుంటా వచ్చింది. సైతాన్ గాడు ఏం చేస్తాడో తెలుసా? నీ మీద దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడకుండా ఉండునట్లుగా వ్యక్తులను దేవుడు ప్రేరేపించి మందిరంలోనైనా, కాలేజీలోనైనా, ఆఫీసులోనైనా కొంతమంది అమ్మాయిలను నీ దగ్గరికి పంపిస్తాడు. కొంతమంది అబ్బాయిలను దేవుడు నీ దగ్గరికి పంపి సారీ సైతాన్ గాడు నీ దగ్గరికి పంపిస్తాడు. అన్యజనులకు దేవుని బిడ్డలకున్న వ్యత్యాసం ఏంటో తెలుసా? అన్యజనుడు పాపం చేయటానికి స్థలాలు వెతకాలి, వ్యక్తులు వెతకాలి, ప్రాంతాలు వెతకాలి. ఎవరితో పాపం చేద్దామా, ఎవరు నాకు దొరుకుతారని వ్యక్తులు వెతకాలి, స్థలాలు వెతకాలి. జాగ్రత్త ఈ మాట. వ్యక్తులు వెతకాలి, స్థలాలు వెతకాలి. నీ దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వచ్చేసరికి వెతకాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తులే వెతుక్కుంటా నీ దగ్గరకు వచ్చి నిన్ను శోధిస్తారు. తప్పు చేయటానికి నాకు ఒక అమ్మాయి దొరికితే బాగుండు అని అన్యుడు అనుకోవాలి. కానీ నీ దగ్గరకు వచ్చేసరికి ఏంటో తెలుసా? మందిరానికి వచ్చిన, ఆఫీస్కి వెళ్ళినా, కంపెనీకి వెళ్ళినా ఎవరో ఒకరు నిన్ను శోధిస్తారు. ఎందుకు వాళ్ళు శోధిస్తారో తెలుసా? నీ మీద దేవునికున్న గొప్ప ప్రణాళికలు నిర్వీర్యం చేయటానికి, క్షణపాల క్షణకాలపు సుఖం కోసం నీ మీద దేవునికున్న గొప్ప ప్రణాళికను నిర్ నిర్వీర్యం చేసుకుంటావేమో జాగ్రత్త. ఆ తల్లి పరిగెత్తుకుంటా వచ్చింది. యోసేపు చూసి మారు మాట మాట్లాడకుండా అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయాడు. ఇక్కడుంటే నేను శోధించబడతా. శోధించబడితే ఏమైందయ్యా? నా దేవునికి నా మీద ఎన్ని గొప్ప ప్రణాళికలు ఉన్నాయో, నా దేవునికి నా మీద ఎన్ని గొప్ప ఉద్దేశాలు ఉన్నాయో, ఆ ఉద్దేశాలు నెరవేర్చబడాలంటే బంగారంలాగా నేను బ్రతకాలి. శోధనను జయించిన వాడిగా నేను బ్రతకాలి. జయించానా కిరీటం దేవుడు నా తల మీద ఉంచుతాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం పెద్దగా పెద్దగా పెద్దగా.
అగైన్ ఇంకొకసారి ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే మీతో పంచుకోమని చెప్తున్నాడు. యవన తమ్ముళ్ళారా, యవన తమ్ముళ్ళారా, యవన చెల్లెళ్ళారా, మీ మీద మీ దేవునికి ఉన్న గొప్ప ప్రణాళిక. అగైన్ నీ మీద నీ దేవునికి ఉన్న గొప్ప ప్రణాళిక. తరం తర్వాత తరం తన ఆశీర్వాదాన్ని రెట్టింపు చేసే దేవుడు, తరం తర్వాత తరం తన కార్యాలు నూతనపరిచే దేవుడు. నీ తల్లిదండ్రుల వంశంలో ఎవ్వరినీ దీవించనంతగా నేను దేవుడు దీవించబోతున్నాడు. నిన్ను అలా దేవుడు నిలవబెట్టబోతున్నాడు. ఓ ప్రత్యేకమైన కృపతో దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు. నిజమే, యూదా గోత్రంలో ఎవ్వరు అప్పటికి రాజుగాల, యూదా గోత్రంలో ఎవ్వరికి పితరులు ఎవ్వరికి దొరకని గొప్ప భాగ్యం దావీదుకు అనుగ్రహించాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుంచి ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని కార్యం ఒక మోషేను బలపరిచి మోషే ద్వారా నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వం నుంచి ఇశ్రాయేలీని విడిపించాడు. యోకెబెదు చేయలేని కార్యం, అమ్రాము చేయలేని కార్యం, పితరులు ఎవ్వరూ చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం మోషే ద్వారా జరిగించాడు. తమ్ముళ్ళారా, నా వైపు చూడండి. నువ్వు ఒక కారణ జన్ముడివి. ఓ ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా ఈ భూమి మీద దేవుడు జరిగించాలని కోరుకున్నాడు. అగైన్, రక్తమాంసముల వలన నువ్వు పుట్టిన దానివి కాదు, మానుషికేచ్ఛల వలన నువ్వు పుట్టిన దానివి కాదు. దాని వివరం నేను చెప్పలేను ఇంకా. మానుషికేచ్ఛల ద్వారా పుట్టిన దానివి కాదు. మరలా చెప్తున్నా, రక్తమాంసాలను బట్టి నువ్వు పుట్టినవాడివి కాదు. దేవుడు ఒక ప్రణాళిక చొప్పున నిన్ను పుట్టించాడు, పుట్టించాడు. శ్రమల్లో నిలవబడు, పాపం నిన్ను శోధించేటప్పుడు నిలవబడు. ఆ శోధించేటప్పుడు శోధనలో నిలవబడ్డావా, బంగారంలాగా ఒక అద్భుతమైన పనిముట్టుగా నిన్ను మరల్చటం దేవుడు ప్రారంభిస్తాడు. దేవుడు ఒక వ్యక్తిని వాడుకునే ముందు పరీక్షిస్తాడు. రెండు మాటలు చూడండి. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం నాతో కలిసి, మరియు వారు మొదట పరీక్షించబడవలెను, తర్వాత వారు అనింజులైతే పరిచారకులుగా ఉండవచ్చును. అంటే దేవుని మందిరంలో ఒక అబ్బాయిని పరిచారకుడిగా వాడుకోవాలంటే మొదట ఏం చేయాలి? ఒక అబ్బాయిని సేవకు వదిలిపెట్టాలంటే సేవకు వదిలిపెట్టే ముందు ముందేం చేయాలి? ఒక సేవకురాల్ని సేవలో వాడుకోవాలంటే వాడుకునే ముందు ఏం చేయాలి? ఒక యవన బిడ్డను మందిరంలో ఒక పాటగాడిగా, ఒక గాయకుడిగా, వాయిద్యకారుడిగా, ఒక పరిచారకుడిగా నిలవబెట్టాలంటే పరిచారకుడిగా నిలవబెట్టే ముందు ఏం చేయాలి? పరీక్షించాలి. పరీక్షలో అనింజుడైతే వాడు పరిచారకుడిగా ఉండవచ్చును అంటాడు. అయితే దేవుని బిడ్డలారా, ఈ పరీక్షించబడేటప్పుడు, శోధించబడేటప్పుడు, ఎప్పుడైనా నువ్వు శోధించబడుతూ బలహీనుడు అయితే, రై ఎంతకాలంలో నువ్వు శోధించబడేది? శోధన జయించలేకపోతున్నాను ప్రభా, ఎంతకాలం ఈ పేద ప్రార్థన చేసేది అని దేవుడు అసహ్యించుకోవడం. ఈ కృపగల దేవుడు ఎవరో తెలుసా? శోధించబడుతున్న దేవుడు ఎవరో తెలుసా? ప్రతి వారికి సహాయము చేసే సహాయకుడు ఆయన. హెబ్రీయులకు రాసిన రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నాతో కలిసి, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం. విన్నారు ఈ మాట? వినండి. నువ్వు శోధించబడుతున్నావు, శోధించబడుతున్నావు. నీ చూపు పవిత్రంగా కాపాడుకోవాలనుకున్నావు, ఎక్కడో చూపులో తప్పిపోయావు, ఎక్కడో ఆలోచనలో తప్పిపోతున్నావు, రకరకాల శోధనల మధ్యలో నలిగిపోతున్నావు. మోకరించి, దేవా ఈ శోధన జయించలేకపోతున్నా, ఈ కంటిని జయించలేకపోతున్నా, ఈ చూపును జయించలేకపోతున్నా, ఈ సెల్ ఫోన్ వ్యసనాన్ని జయించలేకపోతున్నా, జై జీవితం నాకు దయచేవా అని అడిగితే ఈ కృపగల దేవుడు చేయి చాచి నీకు సహాయం చేసి శోధనలో నుంచి దేవుడు తప్పిస్తాడు. ఎందుకు తప్పిస్తాడో చెప్పమంటారా? ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో మనవలే అన్ని విషయాల్లో శోధించబడ్డాడు. కంటి ద్వారా శోధించబడ్డాడు, ఆలోచనల ద్వారా శోధించబడ్డాడు, హృదయపు తలంపుల ద్వారా శోధించబడ్డాడు, అన్ని కోణాల్లో శోధించబడ్డాడు. కానీ శోధన జయించి పాపము చేయకుండా పవిత్రుడిగా బ్రతికాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఏమండి, ఆ నొప్పి అనుభవించిన వాడికే ఆ నొప్పి ఇంకొకడికి వస్తే వాడి బాధ అర్థమైద్ది. ఇప్పుడు ఎవరికైనా పిప్పన్ను వచ్చింది అనుకోండి, పిప్పి పన్ను వచ్చింది అనుకోండి, అబ్బా నొప్పి, అబ్బా నొప్పి తట్టుకోలేకపోతున్నా, తలేదో అయిపోతుంది అని వాళ్ళు అంటా ఉన్నారు. పిప్పన్ను ఎప్పుడు రాని వ్యక్తి ఆ పక్క ఉంటుండి, మరీ ఓవర్ చేయక బెదరా, అంత నొప్పి ఉంటుందా? ఉంటే ఉంది కానీ అంత నొప్పి ఉంటుందా? సరే నొప్పి ఉంటే ఉంది, పద్దాకలమ్మా అయ్యా ఏమంటారు, లారీ కింద పడిన కుక్కలాగా పద్దాకలు మూలుగుతావేంటి, మరీ ఓవర్ చేయక బెదరు అని అంటాడు. ఎప్పుడైనా తనకు పిప్పన్ను వస్తే జ్ఞానదంతం అంటారు చూసారా, జ్ఞానదంతం బయలుదేరితే అప్పుడు అంటాడు, బెదరు నీ బాధ ఇప్పుడు అర్థమైంది బెదరు. ఒక షుగర్ పేషెంట్ బాధ ఇంకొక షుగర్ పేషెంట్కే తెలుస్తుంది అమ్మా.
అప్పుడు షుగర్ పేషెంట్ల దగ్గరికి వెళ్ళి, ఏ మధ్యరాత్రి సరిగ్గా నిద్ర పట్టట్లేదు, పండుకోవటం తెల్లారిజాము ఐదు ఆరింటి దాకా పండుకున్నా కానీ అస్సలు నిద్ర పట్టలేదు. ఎందుకు నిద్ర పట్టలేదు అంటే రాత్రిపూట సురుక్కుమని పోటు వస్తుంది, ఆ పోటు పొడవటంతో కాలు ఇట్లా జర్రమని వెనక లాగుతా ఏడింటి దాకా పండుకున్నా కానీ నాకు నిద్ర పట్టలేదు అని చెప్పేమనుకోండి, షుగర్ జబ్బులోనుడు ఏమంటాడు తెలుసా? మొహం చూడు పుచ్చకాయ అంతలా వాసింది, నిద్ర పట్టలేదంట, ఏడింటి దాకా పండుకున్నాడు. ఏడింటి దాకా మంచం మీద పండుకొని ముఖం ఎంత పుచ్చలా అంత వాసినట్టుంటే ఆ సురుక్కుమని పొడిచిందంట, కాలు వెనక్కి లాగాడంటని వెనక సెటైర్ లేస్తాడు. అదే ఇంకా షుగర్ ఇంకొక షుగర్ పేషెంట్ దగ్గరికి వెళ్తే, బ్రదరు ఇట్లా సురుక్కుమని పొడిచినట్టుంది బ్రదరు, కాలు వెనక్కి లాగే బ్రదరు, నిద్రే పట్టలేదు బ్రదరు అంటే అప్పుడు అంటాడు, బెదరు నాకు కూడా అంతే బెదరు. మరి బాధ అట్టాడిది. ఒక షుగర్ పేషెంట్ బాధ ఇంకొక షుగర్ పేషెంట్ అర్థం చేసుకోగలడు. నా యేసయ్య ఎవరో తెలుసా? నిన్ను అర్థం చేసుకోగలిగే మనసున్న మహారాజు, మనసున్న మహారాజు. ఏ శోధనలో నువ్వు నలిగిపోతున్నా, ఎంత భయంకరంగా శోధించబడుతున్నా, పూర్తిగా సాతాను చెరలోకి నువ్వు వెళ్ళినా, నా వైపు చూడండి, పూర్తిగా సాతాను చెరకే నువ్వు వెళ్ళినా, పూర్తిగా సాతాను చెరకే వెళ్ళినా, నన్ను బ్రతికించేసయ్యా, ఈ ఊబిలో నుంచి నన్ను లేవనెత్తేసయ్యా. గుండె లోతుల్లో ప్రార్థన చేస్తే ఉన్నత స్థలము నుండి తన హస్తాన్ని చాపి నేను పైకెత్తి జగటగల దొంగ ఊబిలో నుండి లేవనెత్తి మరెన్నడూ నీ పాదములు జారిపోకుండా క్రీస్తు అనే బండ మీద స్థిరపరచటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. బంగారం బంగారం శోధనను జయించిన జై జీవితాన్ని గుర్తు. అయితే ఈ బంగారాన్ని తీసుకొచ్చి ఏం చేశాడట? బంగారమును సుత్తితో కొట్టాడట. చెప్పండి, చెప్పాలి. ఇప్పుడు మనమందరం ఎవరిమి? బంగారాలు. ఈ బంగారాన్ని ఏం చేయాలట? సుత్తితో కొట్టిన బంగారం, సుత్తితో బంగారాన్ని కొట్టి డాళ్లను తయారు చేశాడట, కేడములను తయారు చేశాడట. అవన్నీ ఎక్కడుంచాడట? అరణ్యములో ఉన్న దేవుని మందిరంలో ఉంచాడు. ఎందుకు ఆ ఆయుధాలను ఉంచాడు? రాజు వాడుకోవటానికి. రారాజైన యేసయ్య నిన్ను వాడుకోవాలంటే శోధనల్లో గెలిచిన బంగారం లాంటి నిన్ను మందిరానికి వచ్చినప్పుడు సుత్తితో కొడతాడు. ఆమేన్. ఏంటి కొంచెం పెద్దగా చెప్పాలి అంటే సుత్తితో కొట్టడం అంటే అంటాడు కదా యిర్మీయా ప్రవక్త, నా మాటలు అగ్ని వంటివి కావా, బండలను బ్రద్దలు చేసే సుత్తి వంటిది కాదా అంటాడు. నేను ఇందాక చెప్పే కదా, కంపెనీ మనుషులు వాడుకునే వస్తువులను తయారు చేస్తుంది, మందిరం దేవుడు వాడుకునే వ్యక్తులను తయారు చేస్తుంది. నాకు ఆ మాట చెప్తూ ఉంటే ఒళ్ళు పులకరించిపోతుంది. కంపెనీ మనుషులు వాడుకునే వస్తువులు తయారు చేస్తుంది, మందిరం దేవుడు వాడుకునే వస్తువులను తయారు చేస్తుంది. ఎట్లా? మందిరానికి వచ్చినప్పుడు వాక్యమనే సుత్తితో, వాక్యాన్ని సుత్తితో పోల్చారో లేదో చూడండి ఆ మాట. యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూడండి. ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నాతో కలిసి చెప్పండి. నా మాట అగ్ని వంటిది కాదా, బండలను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? నా వైపు చూడండి. మనం అందరం ఎవరమని చెప్పాం? బంగారాలం. ఆమేన్. అన్నా నేను బంగారం అని ఎట్లా చెప్తారన్నా అని అంటారా? మీరు మందిరానికి వచ్చారంటేనే శోధన జయించిన వారు కాబట్టే మందిరానికి రాగలిగారు. ఏంటి శోధన? సైతాన్ గాడు అంటాడు, ఆదివారం మందిరానికి వెళ్ళాల్సిన అవసరం, వారానికి ఒకసారి సరిపోద్ది కదా, నెలకోసారి సరిపోద్ది కదా అని ఆపుతాడు. వాడి శోధన జయించి ఇక్కడికి రాగలిగారు. మీరు ఎవరో తెలుసా? బంగారం. బంగారం లాంటి మిమ్మల్ని మందిరానికి వచ్చిన తర్వాత వాక్యం అనే సుత్తితో దేవుడు కొడతాడు. ఆమేన్. కొట్టేటప్పుడు కొట్టబట్టానికి అప్పగించుకో. ఎందుకు వాక్యం అనే సుత్తితో కొడతాడో తెలుసా? నంబర్ వన్, నిన్ను నునుపుదానిగా చేయటానికి. నంబర్ టూ, నీలో ఒక రూపం ఏర్పడటానికి. నంబర్ త్రీ, యజమానుడు వాడుకునే పాత్రగా నిన్ను మార్చటానికి వాక్యం అనే సుత్తితో దేవుడు కొట్టడం ప్రారంభిస్తాడు.